Hi friends, welcome to Mahathi Sai Ram channel. ఇక్కడే నా బాలాజీ తమ వద్ద శిష్యుడిగా చేరి కడవరకు తమ శుశ్రూష చేస్తూ వచ్చిన ఒక మహారాష్ట్ర సన్యాసి కథను కంచి స్వామి ఇలా వివరించారు. 1929లో ఉత్తరార్కాడ్ జిల్లాలో సరిహద్దు గ్రామంలో నన్ను ఒక సన్యాసి కలుసుకున్నాడు. ఆయనకు తెలుగు గాని అరవం గాని తెలియదు. మరాఠీ, హిందీ భాషలు మాత్రమే వచ్చు. రామేశ్వరం వెళ్తూ ఉండగా సన్యాసులకు ఉండవలసిన దండం పోగొట్టుకున్నాడట. కొత్త దండం లభించే వరకు బహుశా ఆ సన్యాసి ఉపవాస దీక్ష వహించి ఉండాలి. కొత్త దండం అభిమంత్రించి నేను ఆయనకిచ్చాను. తన ఆశ్రమ ధర్మాన్ని కాపాడిన కారణాన్న అది మొదలుకొని ఆయన నన్ను తన గురువుగా పరిగణించాడు. అప్పటికి ఆయన వయసు 80 పైబడ్డవి. 1945 ఆయన సిద్ధి పొందాడు. అంతవరకు ఆయన నన్ను వదలడానికి ఇష్టపడలేదు. 1929లో చాతుర్మాస్యమప్పుడు ఆ సన్యాసి మాతో చేరి వెంటనే దాదాపు 40 రోజులు నాకు మలేరియా జ్వరం తగిలింది. అప్పటి వరకు నన్నెవ్వరూ తాకేవారు కారు. ఆ జ్వరం వల్ల అప్పుడు నాకు నిలబడే శక్తి కానీ, సహాయం లేకుండా నడిచే శక్తి కానీ ఉండేది కాదు. కొత్తగా వచ్చి మాతో చేరిన ఈ వృద్ధుడు సన్యాసి కావడం చేత నాకు సహాయపడే బాధ్యత వహించాడు. ఆయన ముక్కోపి, మాట్లాడితే శాసించినట్టుండేది. చుట్టుపక్కల వారంతా ఆయన్ను చూసి భయపడేవారు. ఆశ్రమ స్వీకారానికి పూర్వం మధ్య భారతం దేవాసిలో రెవెన్యూ శాఖలో ఉద్యోగిగా పనిచేశాడు. అధికారం చలాయించడంలో నానాసాహెబ్ గాని ఝాన్సీ రాణి గాని ఆయనకు సాటిరారు. ఒకరోజు ఆయన నా పాదాలకు పూజ చేయకుండా ఒక్కరోజైనా ఆయన నా పాదాలకు పూజ చేయకుండా మానలేదు. ఆ నియమాన్ని పాలించకుండా ఆయనను వారించగలవారెవరూ లేరు. ఆ పూజ చేసేటప్పుడు ఆయన కళ్ళు వెంట బొటబొటా నీరు కారుతూ ఉండేది. ఆయన బంధువులొకరు తీర్థయాత్ర చేస్తూ కంచికి వచ్చి నన్ను చూశారు. ఆ సన్యాసితో కొంతసేపు మాట్లాడిన పిమ్మట ఆయన నా దగ్గరకు వచ్చి నాతో నిష్ఠూరంగా మాట్లాడారు. తన బంధువు అయిన ఆ సన్యాసి శతవృద్ధు కదా, భగవంతుని కంటే నన్ను అధికంగా భావించి పూజిస్తున్నాడు కదా, అలాంటి వ్యక్తి పట్ల ఏమాత్రం అభిమానం కానీ సానుభూతి కానీ చూపించకుండా మీరట్లా ఎందుకు ఉంటున్నారు అని నన్ను దుయ్యబట్టారు. ఆయన అంత కోపగించుకున్నా నేనేమీ ఉలకలేదు, పలకలేదు. ఒకసారి మేము తిరుపతి యాత్రకు బయలుదేరాం. వృద్ధస్వామి కూడా అప్పుడు మాతో ఉన్నాడు. వెంకటేశ్వరుని సేవించడానికి నేను కొండపైకి నడిచి వెళ్ళాను. బాలాజీ దర్శనం చేసుకుని కిందికి నడిచి వస్తున్నాము. కింద నుంచి వస్తూ ఆ వృద్ధ సన్యాసి దారిలో మాకు ఎదురైనాడు.
ఆయన వయసును బట్టి ఆనండి, సన్యాసి కావడం వల్ల ఆయన వయసును బట్టి అనండి, సన్యాసి కావడం వల్ల అనండి, లేదా మా మఠంలో ఆయనకున్న సంబంధం చేతనండి, ఏమైతేనేం ఆయనకు ప్రత్యేక బాలాజీ దర్శనం చేయించడానికి ఆలయ అధికారులు అంగీకరించారు. కానీ ఆయన మాత్రం అందుకు సమ్మతించలేదు. ఇక్కడే నా బాలాజీ అంటూ నా పాదాలు పట్టుకున్నాడు. అంత దూరం కొండ ఎక్కి వచ్చినవాడు తీరా బాలాజీ దర్శనం లేకుండానే తిరిగి వచ్చాడు. పరమేశ్వరుడు కొందరిని పరుల కోసమే బతకమని సృష్టించాడు. ఇది నేను నా జీవితంలో నేర్చుకున్నాను. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.